హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ డేటా సైన్స్ ఫీల్డ్లోకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళకు ఒక మంచి ఆఫర్ వచ్చిందండి అది కూడా యాక్సెంచర్ వన్ ఆఫ్ ది టాప్ ఎంఎన్సీస్ నుంచి మనకి నా జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు ఇది ఫుల్ టైమ్ జాబ్ అండి అండ్ దీనికి ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు అనమాట ఏ స్ట్రీమ్ అయినా పర్వాలేదు అండ్ మీకు సాలరీ సిక్స్ ల్యాక్ పర్యాణం వస్తుందండి మినిమమ్ సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ చూడండి క్లియర్గా ఎక్సెంచర్ డాట్ కామ్ దీనికి వెళ్ళి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట సో నేను డైరెక్ట్ అఫీషియల్ పోర్టల్ నుంచే చెప్తున్నానండి ఫస్ట్ ఇది ఏంటంటే మనకి రోలు డేటా సైన్స్ ఎనలైటిక్స్ ఎనలిస్ట్ పొజిషన్ వచ్చి మీకు డేటా సైన్స్ ఎనాలిటిక్స్ ఎనలిస్ట్ పోస్ట్ కడుగుతున్నారు ఇక్కడ మీకు జాబ్ డిస్క్రిప్షన్ చూడండి ద గ్లోబల్ పీపుల్ ఎనలిటిక్స్ జీ పిఏటీమ్ ఈజ్ మేడ్అప్ ఆఫ్ ఓవర్ త్రీ హండ్రెడ్ అనలైటిక్స్ రిపోర్టింగ్ సొల్యూషన్ ఆర్కిటెక్చర్ ప్రొడ్యూ ప్రోడక్ట్ ఓనర్ డెవలప్మెంట్ డేటా సైన్స్ అండ్ చేంజ్ మేనేజ్మెంట్ ఆఫ్ ట్రైనింగ్ ప్రొఫెషనల్స్ అరౌండ్ ద వరల్డ్ హూజ్ మిషన్ ఈజ్ టు ప్రొవైడ్ ఎక్సెంచర్ బిజినెస్ అండ్ ఈజ్ టు ప్రొవైడ్ ఎక్సెంచర్ బిజినెస్ అండ్ హెచ్ఆర్ లీడర్స్ విత్ స్ట్రాటజిక్ అండ్ ఆపరేషనల్ ఎనలిటిక్స్ అండ్ ఇన్సైట్స్ టు ఎనేబుల్ డేటా లెడ్ డెసిషన్ మేకింగ్ అనమాట సో త్రీ హండ్రెడ్ నెంబర్స్ ఎనలిటిక్స్ రిపోర్టింగ్ సొల్యూషన్ ఆర్కిటెక్చర్ వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు టు ప్రొవైడ్ ఎక్సెంచర్ బిజినెస్ వీళ్ళ కోసం వర్క్ చేస్తున్నారు అనమాట అండ్ హెచ్ఆర్ లీడ్స్ విత్ ట్రా స్ట్రాటజిక్ అండ్ ఆపరేషనల్ ఎనలెటిక్స్ సో ఇన్సైడ్స్లో వర్క్ చేయాల్సి ఉంటుందండి ఇది మనకి ఏరియాస్ చూడండి ఇక్కడ కెరీర్ పాత అనేది పెంచుకోవడానికి ఒక ఛాలెంజింగ్ రోల్ అని చెప్తున్నారనమాట ఈ చూతే డిఫరెంట్ సెట్ ఆఫ్ స్కిల్స్ అండ్ ఏరియా ఆఫ్ ఫోకస్ ఏమేమి ఏరియాస్ మీద ఉంటుంది ఇక్కడ వర్క్ అంటే అడ్వైజరీ అండ్ ఇన్సైట్స్ సొల్యూషన్ అండ్ ఇన్నోవేషన్ ప్రోడక్ట్ మేనేజ్మెంట్ బిజినెస్ ఆర్కిటెక్చర్ డేటా సైన్స్ అండ్ అడ్వాన్స్డ్ అనాలిటిక్స్ లర్నింగ్ అండ్ క్యాపబిలిటీ డెవలప్మెంట్ థాట్ లీడర్షిప్ అండ్ ఆఫరింగ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అండ్ ఆపరేషన్స్ సో ఈ విధంగా వివిధ రకాల వివిధ రకాల ఏరియాస్లో ఉంటుందన్నమాట మనం ఇందులో ఇందులో అయినా వర్క్ చేయొచ్చు అవర్ డేటా సైన్స్ అండ్ అడ్వాన్స్డ్ అనాలిటిక్స్ పీపుల్ ఆర్ హైలీ స్పెషలైజ్డ్ ఎక్స్పర్ట్స్ ఇన్ ద మోస్ట్ రోబస్ట్ మెథడాలజీస్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఇన్ ద పీపుల్ ఎనాలెటిక్స్ స్పేస్ సో ఇక్కడ ఏంటంటే ఇది టాప్ ఎంఎన్సీస్ కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అండ్ రోబస్ట్ మెథడాలజీస్ వాడతారనమాట క్రియేట్ మోడల్స్ అండ్ ప్రాసెసెస్ టు కలెక్ట్ డిస్టిల్ అండ్ ఇంటర్ప్రిట్ డేటా వితే వ్యూ టు ఎయిట్ బెటర్ మోర్ ఇన్ఫార్మ్ డెసిషన్ మేకింగ్ సో మనము ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వాడి డేటా అనేది కలెక్ట్ చేసి ఎనాల ఎనాలిసిస్ చేస్తామో ఈ జాబ్ రోల్కి అది ఉంటుందన్నమాట ఎగ్జామిన్ అండ్ ఎక్స్ప్లోర్ డేటా ఫ్రమ్ మల్టిపుల్ డిస్పరేట్ సోర్సెస్ విత్ ద గోల్ ఆఫ్ డిస్కవరింగ్ ఇన్సైట్స్ విచ్ ఇంటర్న్ కెన్ ప్రొవైడ్ కాంపిటేటివ్ అడ్వాంటేజ్ ఫర్ అవర్ స్టేక్ హోల్డర్స్ సో రోల్ ఇన్వాల్వ్స్ బట్ నాట్ లిమిటెడ్ టు ద ఫాలోయింగ్ క్రియేట్ ఇన్సైట్స్ ఫ్రమ్ ఇన్సైట్స్ అనేది క్రియేట్ చేయాలండి ప్రిడిక్టివ్ స్టాటిస్టికల్ మోడలింగ్ మ్యాథమెటికల్ నాలెడ్జ్ ఉండాలి టూల్స్ తెలియాలి టెక్నిక్స్ తెలియాలి సాల్వ్ కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటట్టు ఉండాలి ఓకే ఇంప్లిమెంట్ న్యూ ప్రొడిక్టివ్ అండ్ ప్రిస్క్రిప్టివ్ సొల్యూషన్స్ బేస్డ్ ఆన్ బిజినెస్ నీడ్స్ అండ్ రిక్వైర్మెంట్స్ సో బిజినెస్కి ఏమేమి కావాలి దా రిక్వైర్మెంట్ని బట్టి మనము సొల్యూషన్స్ అనేది తెచ్చుకోవాలి ట్రాన్స్లేట్ బిజినెస్ ఇష్యూస్ ఇంటూ స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ టు డెవలప్ అనలైటిక్ సొల్యూషన్స్ అండ్ ఐడెంటిఫై ప్రాపర్యేట్ డేటా టు సపోర్ట్ ద సొల్యూషన్ సో స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా డెవలప్ చేయడానికి అవన్నీ కూడా మనము చూసుకోవాలి డెలివర్ లార్జ్ స్కేల్ ప్రోగ్రామ్స్ డెలివర్ చేయాలి రెస్పాన్సిబుల్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ కంప్లీట్ కంప్లీట్ బిగ్ డేటా సొల్యూషన్స్ ఇంక్లూడింగ్ డేటా ఎక్విజిషన్ స్టోరేజ్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ అనాలసిస్ సో ఇవన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుంది ఇది డేటా డేటా అనలిస్ట్ రోల్ కాబట్టి డేటా ఎక్విజేషన్ స్టోరేజ్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ అనాలిసిస్ అన్ని కూడా ఉంటాయి అనమాట మేనేజ్ స్పెసిఫిక్ స్పెసిఫిక్ ఆఫ్ ప్రాజెక్ట్ టు ఎంటైర్ ప్రాజెక్ట్ టు సాల్వ్ అనాలిటిక్ ప్రాబ్లమ్స్ ఫర్ క్లయింట్స్ సో క్లయింట్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మనకి ఎనాలైటిక్ స్కిల్స్ ఉండాలి ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్ అండ్ ఆర్ ఓవర్సీస్ ఏ స్మాల్ వర్క్ ఎఫర్ట్ సో సూపర్విజన్ అనేది తీసుకోవాలండి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి మీకు అంటే ఎనీ డిగ్రీ ఎన్ని స్ట్రీమ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్ మీరు అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై అని ఉంది కదా అది క్లిక్ చేయాలండి అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి వెరిఫికేషన్ కోడ్ పంపుతారు పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి క్రియేట్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి ఫిల్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ సో ఈ విధంగా ఉందండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్